గురించి మీరు కొన్ని మాటలు జస్ట్ ఫైవ్ మినిట్స్ దిస్ ఈస్ నాట్ స్పీచ్ గడ్లు గట్లు ఇచ్చేది ఐదు నిమిషాలే మాట నిమిషాలు ఎక్కువ మొత్తం వండర్ఫుల్ ఈవినింగ్ ఇప్పుడు ఈ పక్కన చూస్తే ఒక పక్క బాలకృష్ణ గారు బాలయ్య ఇంకొక పక్క ఈక్వలీ పవర్ఫుల్ భూ ఇద్దరి మధ్యలో నేను నలిగిపోతున్నా ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో ఉంటే చాలా ప్రమాదం ఈరోజు మీరు చూస్తే ఇక్కడంతా నాకేమీ తెలియదు అయితే మీరు నమ్మరు ఒకటే కండిషన్ నేనేం చేస్తానో మీకు ఎవరికి చెప్పను మా అన్నయ్యకు నేను చేయబోయే కార్యక్రమం నా అభిమానంతో చేసే కార్యక్రమం కాబట్టి మీకెవ్వరికి ప్రమేయం లేదు ఇది నా అభిమతం అని చెప్పి ప్రారంభించింది అదే మరిగా ఈరోజు బాలకృష్ణ గారిని చూసిన తర్వాత బాలయ్య చూసిన తర్వాత ఈరోజు బాధ్యత పెరిగింది నిన్నటి వరకు అల్లరి బాలయ్య ఇప్పుడు పద్మభూషుడు బాలయ్య దేశం గర్వించదగ్గ బిడ్డ అలాంటి మా కుటుంబంలో ఎలాంటి అవార్డు రావడం ఫస్ట్ ఇది ఇంత పెద్ద అవార్డు రావడం కుటుంబ సభ్యులందరం గర్వపడుతున్నాం బాలయ్య మా కుటుంబ సభ్యుడు అయిన దానికి పద్మ భూషణుడు అయిన దానికి ఆనందంగా ఉంది విఆర్ ఆల్ ప్రౌడ్ ఆఫ్ హిమ్ ఎన్టీ రామారావు గారిని గుర్తు పెట్టుకునే విధంగా ఈరోజు బాలయ్య గారు చేశారంటే రియలీ ఐఎమ్ ప్రౌడ్ ఆఫ్ హిమ్ మీరందరూ కూడా గట్టిగా అభినందించండి ఇది బిగినింగ్ మాత్రం అన్స్టాపబుల్ ఈ అన్స్టాపబుల్లో ఒక స్టెప్ ఇది ఒక విధంగా ఆలోచిస్తే ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ఒక హైయెస్ట్ ఒక రివార్డ్ అంటారా అవార్డు అంటారా అచీవ్మెంట్ అంటారా చేయాలనుకుంటాం కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క ఫీల్డ్ లోనే ఉంటాం నాకంటే సీనియర్ బాలయ్య డెబ్బై నాలుగులో ఆయన ఫస్ట్ సినిమాలు యాక్ట్ చేశాడు నేను ఫస్ట్ ఎమ్మెల్యే అయింది సెవెంటీ ఎయిట్ లో అయ్యాను నాకంటే నాలుగేళ్లు సీనియర్ యాక్టింగ్ అక్కడి నుంచి ఆయన జీవితం ప్రారంభించాడు అయితే నేను ఆయనలో ఉండే గుణాలు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎన్టీ రామారావు గారు ఒక చరిత్ర సృష్టించాడంటే ఆయనలో ఉండే పట్టుదల డెడికేషన్ క్రమశిక్షణ బాలయ్యను చూస్తే అల్లరి బాలయ్యగా కనపడిస్తాడు కానీ లోపల చూసినప్పుడు చాలా డెప్త్ ఉంది ఒక డెడికేషన్ ఉంది ఓసారి నాకే ఆశ్చర్యం వేస్తుంది మూడు గంటలకు లేచి పూజ చేస్తాడు నేను అన్నాను ఇది నా వల్ల మాత్రం కాదు ఈ పని ఎవరు చేయలేమని అది కూడా ఒక డెడికేషన్తో టూ అవర్స్ పూజ చేసే పరిస్థితిలో ఉంటాడు ఓసారి ఇవన్నీ కూడా ఒక లో మీరు చూస్తే సంవత్సరాలు ఎవర్ గ్రీన్ హీరోగా చాలా మంది గుండె డైరెక్టర్లు చాలా మంది ఉన్నారు కానీ మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నా ఆయనకి ఎవ్రీ డే టానిక్ ఇస్తూనే ఉన్నారు కిక్ ఇస్తూనే ఉన్నారు ఆయన కూడా అందిపుచ్చుకుంటూ ఎవ్రీడే కూడా నేను చూసినప్పుడు ఏ సినిమా చూసినా నిన్న తీసిన సినిమాకు ఈ సినిమాకు మళ్ళా యంగ్ లో కనపడుస్తున్నాడు ఎనర్జెటిక్ కనపడుస్తున్నాడు చాలా గ్లామర్ గా కనపడుస్తున్నాడు అదే సమయంలో ఇంకొక పక్క రెండో కోణంలో ఆయన చూస్తే ఒక మానవతావాది హాస్పిటల్ మా గుర్తు మా మదర్ ఎన్లా చనిపోయినప్పుడు క్యాన్సర్ తో చనిపోతే ఆ రోజు మా ఫాదర్ ఎన్లా డిస్కషన్ వచ్చి ఆయన ఒకటే అన్నాడు ప్రజలకు సేవ చేయడానికి ఒక క్యాన్సర్ హాస్పిటల్ పెడితే బాగుంటుందని అక్కడి నుంచి ప్రారంభించారు ఆ క్యాన్సర్ హాస్పిటల్ మీరు చూసినప్పుడు ఆయన డెడికేషన్ ఆయన టేక్ ఓవర్ చేసిన తర్వాత వన్ ఆఫ్ ది బెస్ట్ లీడింగ్ క్యాన్సర్ హాస్పిటల్ ఇన్ ది కంట్రీ తయారైందంటే నేను గర్వపడుతున్నా వన్ ఆఫ్ ది బెస్ట్ మేనేజ్మెంట్ ఈరోజు కూడా పద్మవిభూషణ్ అవార్డుస్ అందరం ఈ కొండ మాట్లాడుకుంటాం ఫ్రీగా ఉంటాం గానీ ఆయన డెడికేషన్ చూస్తే తాయంతరం హాస్పిటల్ పోయి మేనేజ్మెంట్ కమిటీ పెట్టుకుని మళ్లీ ఇక్కడికి వచ్చాడు రెండోది ఎమ్మెల్యేగా మూడోసారి ముచ్చటగా గెలిచాడు మూడు సార్లు కాదు ఆయన ఉన్నంత వరకు ఆయనే ఎమ్మెల్యేగా ఉంటాడు కానీ అప్పుడప్పుడు అంటా ఉంటాడు ఈసారి అని చెప్పి అది కావాలని చెప్తాడో లేకపోతే ఆవిడ్ మెప్పించడానికి చెప్తానో తెలియదు కానీ అప్పుడప్పుడు ఉంటాడు అయితే రెండు సీట్లు కూడా లేదు ఇక్కడ ఓన్లీ వన్ సీటే ఒక ఫ్యామిలీకి ఒక సీటే కాబట్టి అక్కడ కూడా మీరు చూస్తే బెస్ట్ సర్వీస్ ఎంత ఎమోషన్ లో ఉంటాడో అంత మంచి మనిషి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సి నేను చూశాను ఆయన లైఫ్ అంతా కూడా నేను చూశాను ఆ విధంగా ఇంతవరకు కూడా చేశారు ఒక బ్రదర్ ఇన్లా వండర్ఫుల్ బ్రదర్ ఇన్లా దొరకడం నా అదృష్టంగా నేను భావిస్తూ ఎక్సలెంట్ ఈవినింగ్ నేను ఇంకా పొగిడితే నేను పొగిడాలనిపిస్తుంది కానీ ఎంత పొగిడినా తక్కువే